Hi friends, welcome back to our YouTube channel Narender VLOGS. ఈరోజు వచ్చేసి మనమైతే ఫిషింగ్ అయితే వేయబోతున్నాం. అంటే ఫిషింగ్ అంటే ఫిషింగ్ అని కాదు, జస్ట్ అవన్నీ పట్టుకొని మన విలేజ్ స్టైల్లో మనం వాటిని కోసి కారం పెట్టి కాల్చుకొని అయితే తినబోతున్నాం. ఏమంటారు?
ఓకే
ఓకే.
ఏడనుకుంటారు? పక్క పంటే ఉన్నది, దూరం అయితే లేదు. పక్క పంటే వాళ్ళ వల అవుతుంది. ఆ వలతోని చేతులతోని పునికి చేపలు అయితే పట్టాలి. పట్టి తర్వాత దాన్ని కోసుకొని కారం పెట్టుకొని మన విలేజ్ స్టైల్లో కాల్చుకొని అయితే తినబోతున్నాం. వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. ఇప్పటివరకు ఇంకా లైక్ చేయకపోతే ఛానల్కి లైక్ అయితే చేసుకోండి. చాలా మీరు కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరెందుకు లేట్, మనమైతే ఈ వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పటిదాకా చెప్పిన ఒక చిన్న మడుగులో చేపలు పట్టాలని ఇక్కడ చూడొచ్చు, మొత్తం మీదనే తేలుతున్నాయి. అగో
అన్ని ఎగురు
అరే ఈయన ఉందిరా. అరే ఈడే వచ్చావు.
లోతుంటది.
ఏ లోతే ఉండదు.
ఏ వీడియో తీసుకోరా.
గాయ చేపలు ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి, ఆగమా మురుకుతున్నాయి, పట్టురా.
ఏడు దిగబడుతుంది అది.
అరే ఫస్ట్ కప్ప దొరకంగానే జాప మీద ఎయ్యరా, మీద ఎయ్యరా.
ఏ గవి నడివాయి.
అరే రే
అయిందా?
ఓ నీ యొక్క గింత లోతుంది ఎవరయ్యా.
బాయ్రా.
అరే అరే పీకిందిరా
చేప కనబడుతుందా?
అలా తేడే పట్టినా.
బాయ్. ఇటే బ్రో, ఇటే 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 ఇటే. అరే ఉన్నది పీకింది, ఉన్నది పీకింది. ఏ ఉంటుంది తీరా. సెట్ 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 కింద.
అన్న నీ కాళ్ళక్కడ ఇంకోటి.
ఏ చేపన కప్పనా?
ఓ అన్న కాళ్ళక్కడ.
చేపనే.
ఇవి ఏం చేపలరా?
కాళ్ళ కన్నా ఉంది NARENDER, కాళ్ళ కాడ ఉంది, కాళ్ళ కన్నా ఉంది.
దమ్కచ్చింది,
అది చచ్చిపీకింది.
అరే పాయరా,
ఎటు పోతుంది?
ఛీ వేస్ట్.
మలగొట్టిరు, దొరికిందని మలగొట్టిరు.
పట్టిండు పట్టిండు.
సాధించావు.
ఏ నాలుగు అయినా ఏమనుకుంటున్నావు?
గిటే వీకనే దొంగలు.
అవి ఎందుకు మీద తేలినాయి అంటే ఇప్పటిదాకా పందులు దొరికినట్టు ఆడికి ఈడికి దొరికినాం, అందుకే మొత్తం బురద తేలే వరకు మీదికి అయితే తేలినాయి అవి.
ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అంటే ఇవే. ఇగో అమ్మ మీద పడ్డది. గైస్ ఇలా కొరమాటలు ఉన్నాయి, బట్ అవి దొరుకుతలేవు. ఈ బురదల మొత్తం జోపుడు జోపినాం కానీ ఒక్కటి కూడా దొరకలే. అటు సైడ్ చూడు, ఇగో అబ్బో తెల్ల చేపలు ఒకటే దొరికినాయి. తెల్ల చేపలు మస్తున్నాయి. రౌల్ చేపలు అయితే దొరికినాయి. ఏ మన సబ్స్క్రైబర్స్కి
అరే ఇస్తుంది
మరి వీటిని తీసుకొని పోయి చేసి ఉప్పు కారం పెట్టుకొని కాల్చుకొని తినుడే ఇక ఎంజాయ్.
చలో 4 6 8 ఓ.
గైస్ మొత్తం 10 చేపలు అయితే దొరికినాయి. ఇంకా అలా చిన్న చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. వీటిని వాళ్ళు పడతారని చూస్తారు, కాకపోతే అవి దొరకట్లేవు. అదే చచ్చిపోతే సపరేట్గా రారు రే, ఇవి కాల్చుకొని తిందాం దారి.
గాయ్స్ ఇప్పుడైతే మనం చేపలు అయితే ఫ్రెష్గా కడుక్కొని వచ్చినాం. ఇప్పుడు మాల్ మసాలా పెట్టి అయితే మ్యారినేట్ అయితే చేసేద్దాం.
గ్యాస్ ఇప్పుడైతే చేపలకు మసాలా పెట్టుకున్నాం కదా, పొయ్యి ఇక కాల్చుకొని తినుడే.
ఇంకోటి
గాయస్ ఫిష్ అయితే ఉడికింది, సెట్ ఇక తినుడే.
గైస్ మన చేపలు మొత్తం కాల్చేసరికి చీకటి అయితే అయిపోయింది. ఇప్పుడు మొత్తం కాల్చుడు అయితే అయిపోయింది. మంచిగా టేస్ట్ అయితే చేద్దాం. అబ్బో కాల్తనేరు.
సూపర్ ఉంది. మీరే చెప్పుర్రి, మళ్ళీ నేను చెప్తా కౌసోడు అంటారు.
ఏ సూపర్ ఉంది భయ్యా, బాగుంది బాగుంది. అరే ఫోకస్ చేయకరా ఇది.
సూపర్ ఉంది, ఎక్సలెంట్,
సూపర్, బాగా నచ్చింది.
సూపర్.
సూపర్.
దండుపాలెం బ్యాచ్. ఇది మన న్యాచురల్గా మనం విలేజ్లలో చాలామంది కాల్చుకొని అయితే తింటారు. అదే పద్ధతిలో ఈ రోజు అయితే మనం తిన్నాం. ఇంకా ఎలాంటి వీడియోలు చేస్తే బాగుంటుందో కామెంట్ అయితే చేయండి. సో ఇది ఈరోజు వీడియో. అబ్బా మండుతుంది రమ్ముతంతా. సో ఇది ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్ మీరు కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోలు లేదా కొత్త బ్లాగులు అయితే కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.
దొరకబట్టారా? అంత బూర వస్తున్నాడు ఉంది.
చేపలు పట్టినావా?
ఎక్కువైనాయి.
ఆరు
ఇంకోటి
కెమెరా సెట్ చేసే వరకే పట్టి రాదా, నేను ఒక్కటి కూడా పట్టింది.
అవన్నీ వస్తున్నాయి అన్న.
ఇగో బాయ్, నా టార్గెట్ 2.
ఏడు చేపలు.
వేటకెళ్ళి
ఎవరిదాకా ఏం చెప్పిందా?
ఇటేసేయ్. అరే ఉన్నది ఎక్కింది, ఉన్నది ఎక్కింది.
ఉన్నది ఉంచుకున్నాను.
ఏయ్ వాడి మీద.
ఇదేంది?
అరే లడ్డు ఇటే, లడ్డు నన్ను ఇటే, ఇటు వాడేయ్.
చేప అయితే ఒకటి.
చేపలు పట్టరా, ఏం పట్టరా మీకు?